కమ్మ వన సమరాధన కాకతీయ అసోసియేషన్,కమ్మ మహాజన సంఘం ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ మండలం ఏడీబీ రోడ్లో గల మామిడి తోటలో ఇరవై ఏడవ కార్తీక వన సమారాధన కార్యక్రమం ఉత్సాహభరిత వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా కాకతీయ అసోసియేషన్ సభ్యులు మేకా లక్ష్మణమూర్తి, బిక్కిన శ్రీనివాసులు మాట్లాడుతూ గత ఇరవై ఏడు సంవత్సరాలుగా కమ్మ మహాజన కార్తీక వన సమారాధన కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, దానిలో భాగంగానే ఈ ఏడాది కూడా అందరి సహకారంతో మరింత ఘనంగా నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. గత ముప్పై రెండు సంవత్సరాలుగా కమ్మ మహాజన కార్తీక వన సమారాధన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, కరోనా సమయంలో కొన్నేళ్లు నిర్వహించలేకపోయామని, ఇరవై ఏడేళ్లు వన సమారాధన నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ ఏ ఏ ఏడాదికి ఏడాది కార్తీక వన సమారాధనకు ఆదరణ పెరుగుతుందన్నారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ప్రముఖులు హాజరైనట్లు తెలిపారు. సన్మాన గ్రహీత గోలి శ్యామల మాట్లాడుతూ అసోసియేషన్ కార్యక్రమాలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు గోలి దొరబాబు, నేమాని సత్యనారాయణ, సంఘం కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో కమ్మ సామాజిక వర్గీయులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఏడవ కార్తీక వన సమారాధనకు విచ్చేసిన తీర్థ మహాలందరికీ స్వాగతం పలుకుతూ ఉన్నాం. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా చక్కగా ఆర్గనైజేషన్ చేశారు కమిటీ వారు. ఈ సంవత్సరం విశిష్ట అతిథులు చాలామంది రావడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. కమిటీ వారు చాలా చాకచక్యంగా డిజిటల్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేసి బహుమతులను పెంచారు.
మేడం ఏంటి నేను రాకుండా స్టేజ్ ఎక్కేసి మీరు హాయిగా అనౌన్స్మెంట్ చేసుకుంటున్నారు?
శ్యామల గారని గోలి శ్యామల గారు ఈ సంవత్సరం ఒక అతిథిగా వచ్చారు.
సర్లేండి, మీరేంటి ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా.
మా అందరికీ సంతోషం. విద్యా సంస్థలు, వైద్య రంగానికి సంబంధించిన అందరూ కూడా ఈ సంవత్సరం రావటం, రాజకీయ నాయకులు అనేక మంది సొంత బిడ్డలతోనే కార్యక్రమాలు ఏర్పరచాలని విన్నవించారు.
ఓకే.
దానికి అనుగుణంగానే బయట ప్రోగ్రాం తీసి మా సొంత బిడ్డలతో కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం. వేలాది మంది ఈ కార్యక్రమం తరలి వచ్చినందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ కమిటీ వారికి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు.
సంవత్సరాల నుంచి కార్తీక వన సమారాధన కార్యక్రమాలు చేస్తున్నామండి. మధ్యలో కోవిడ్ కారణంగా కొన్ని కారణాలతో కొన్ని సంవత్సరాలు చేయలేకపోయినా ఇది ఇరవై ఏడవ కార్తీక వన సమారాధన. ప్రతి సంవత్సరం కూడా ఏడాది ఏడాదికి కూడా మాకు వచ్చే ఆహ్వానితులు పెరుగుతూనే ఉన్నారు. కార్యక్రమాలు కూడా అంతకన్నా ఇంకా ఎక్కువగా ఘనంగా నిర్వహిస్తున్నాం. మా కమిటీ సభ్యులు కానీ, మా కాకతీయ అసోసియేషన్ మెంబర్స్ కానీ ఇది వారి ఇంట్లో కార్యక్రమంలో సొంత కార్యక్రమంలాగా పదిహేను రోజుల ముందు నుంచి ఇరవై రోజుల ముందు నుంచి కూడా రాత్రి పగలు కష్టపడి ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే దాతలు కూడా వారి సహాయ సహకారాలు అందించడం వల్ల ఇంత పెద్ద ఎత్తున మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం, నిర్వహించగలుగుతున్నాం. సో దాతలందరికీ కూడా మా కృతజ్ఞతలు, మా కమిటీ వారికి, మా మెంబర్స్ అందరికీ కూడా మా అభినందనలు అండి.
ఆ, ఇక్కడ ఈరోజు ఆ, కమ్మ సంఘం ఆ, సమారాధన జరుగుతుంది.
ఏంటి వచ్చారు, డాన్స్ చేశారు, వెళ్ళిపోవడమేనా?
అందరూ కూడా ఇంతమందిని గ్యాదర్ చేయటం అనేది చిన్న విషయం కాదు.
నేను వచ్చేంత వరకు కూడా ఆగరా? ఇప్పుడు సెంటర్కి వెళ్ళలేదు అనుకో, కెమెరామ్యాన్ మన ముగ్గురిని బయటకి గెంటేస్తారు.
సో అందరినీ కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది. దీని వెనుక
సో ఆయన గెంటేస్తారు.
దీని వెనుక చాలా మంది చాలా మంది డే అండ్ నైట్ చాలా కష్టపడి దీన్ని అరేంజ్ చేయటం జరిగింది. ఎన్నో కష్ట నష్టాలు ఫేస్ చేశారు. బట్ ఇంత స- ఆ, చక్కగా అందరినీ సమకూర్చడం అనేది చిన్న విషయం కాదు. ప్రతి సంవత్సరం కూడా ఇట్లానే స- సంతోషంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ నేను గో- నా పేరు గోలే శ్యామల.
సార్, చుండ్రు శ్రీనివాస్ చౌదరి గారు ఎక్కడున్నారు రావాల్సిందిగా కోరుకుంటున్నాం స్టేజ్ మీదకి.
నేను విశాఖపట్నం టు కాకినాడ స్విమ్ చేశాను రీసెంట్గా. సో నాకు ఇక్కడ ఆ, పిలిచి సన్మానం చేశారు. సో ఈ చిన్న గుర్తింపే కదా ఎవరికైనా కావాల్సింది.
వైగుందిలే అంటున్నారు కదా, సినిమా చూసారా?
నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much అండి.
మీరు ఒకసారి అన్నయ్య.